అక్కడ అంత ఘోరం జరిగిపోతే ఇక్కడ రిలాక్స్ అవుతున్నావా అక్కడ చనిపోయి ఉంటే పాట వింటున్నావా అంటే ఈ కారణమైన బాలాల దేవుడు నువ్వేనా జగన్నాథకం మన శత్రుకి ఎవరైనా సపోర్ట్ చేస్తే వాళ్ళని మనం ఏదైనా చేస్తే అది ఖచ్చితంగా ప్రజల్లో మనకి నెగిటివ్ అవుతా ఉంది అదే మనకి సపోర్ట్ చేసే వాళ్ళని మనమే చేసేసి శత్రు ఖాతాలో నెట్టేస్తే అది మనకి ప్లస్ అవుతుంది రేపు వై వైనాట్ వన్ సెవెంటీ ఫైవ్ అవుతుంది వన్ సెవెంటీ ఫైవ్ కోసం అక్కడ వన్ సంవత్సరాలు జీవితాన్ని అంజలి అంజలి గీతాంజలి చివరికి గీతాంజ్రి జీవితాన్ని శ్రద్ధాంజలి చేసావు కదన్న